UMEED పోర్టల్ను గడువును సడలించాలి. పార్లమెంటులో ప్రకటించిన అన్ని WAQF ఆస్తులను UMEED పోర్టల్లో మరి దాంట్లో ఎంట్రీ అయ్యే వరకు గడువును పెట్టరాదు. కాబట్టి అదేవిధంగా ప్రతిపక్షాలు మరి అధికార పక్షం కూడా ఈ గడువు విషయంలో పార్లమెంటులో చర్చ జరగాలి, గడువును పూర్తిగా తీసేయాలి, ఎత్తేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇది గడువు పెట్టడం అంటే WAQF ఆస్తులను ఎంట్రీ కాకుండా చేయడమే. ఇప్పుడు డిసెంబర్ 5 తారీఖు అంటే ఇక 2 రోజులు అయితే 5 తారీఖు అవుతుంది. ఇంతవరకు ఒక 10% WAQF ప్రాపర్టీస్ కూడా మరి UMEED పోర్టల్లో ఎంట్రీ కాలేదు. అంటే మిగతావి WAQF ప్రాపర్టీ కానట్ట? అది కాదు. కాబట్టి కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు మరి కలిసి దాన్ని ఉమ్మడిగా రెవెన్యూ డిపార్ట్మెంట్ను, WAQF డిపార్ట్మెంట్ను జాయింట్గా ఒక బోర్డుగా నిర్ణయించి WAQF ఆస్తులను పార్లమెంటులో ప్రకటించినటువంటి అన్ని WAQF ఆస్తులను పూర్తిగా ఎంట్రీ అయ్యే వరకు, మరి సమయం లేకుండా ఎంట్రీ అయ్యే వరకు దాన్ని పరిశీలన, దాన్ని పర్యవేక్షణ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. WAQF ఆస్తులను మరి గడువు విధించడం అంటే WAQF ఆస్తులను అన్యక్రాంతం చేయడము, దాన్ని WAQF పునాదులను కదిలించడము, WAQF ఆస్తులను కాజేయడము కుట్రలో భాగమే అని అనుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ దేశంలో WAQF ఆస్తులను మరి సాదా బైనామాతోటి కానీ మా WAQF నామాతోటి కానీ అనేక వందల సంవత్సరాల క్రితము WAQF ఆస్తులను దానం చేయడం జరిగింది పేద ప్రజల కోసం, సామాజిక అవసరాల కోసం. కానీ ఈరోజు ఆ సాదా బైనామాలను, WAQF నామాలను ఎక్కడ కూడా దొరికితే దొరకవు. మరి అలాంటి దొరకనప్పుడు WAQF ఆస్తులను WAQF రికార్డులో, రెవెన్యూ రికార్డులో ఉన్నటువంటి వాటిని ఇప్పుడు ఆ కాగితాలు కావాలని కండిషన్ పెట్టడం అయితే తగదు. కాబట్టి అనేక వందల సంవత్సరాలకెళ్ళి అది WAQF ఆస్తులుగా గుర్తించినప్పుడు ఈరోజు కూడా అది WAQF ఆస్తులుగా ఉంటాయి. కాబట్టి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పార్లమెంటులో ప్రకటించినటువంటి అన్ని WAQF ఆస్తులను మరి WAQF UMEED పోర్టల్లో ఎంట్రీ చేసే బాధ్యత వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
सुबह में तो डाल ही था सर।
आप बात करो सर।
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। वक्फ का कानून एक कदीम ज़माने से चलते हुए आ रहा है। इस्लाम में इसका कॉन्सेप्ट है और ये कानून बेशुमार ममालिक में नाफिज़ है और इससे समाज के अंदर मुसलमानों में जो भी गरीब लोग हैं उनको अपलिफ्ट करने के लिए ये कानून है, वक्फ कानून। तो अभी हुकूमत इस सिलसिले में यहाँ पे नया कानून ला के वक्फ पोर्टल के अंदर उसको शामिल करने के बारे में एक फ़ैसला मुसल्लत की है, लेकिन ये काम दिनों में, महीनों में होने वाला नहीं होता। 140 करोड़ अवाम में मुसलमान कितने हैं, फिर इनके जायदादें कितनी हैं, कहाँ कहाँ हैं, उनके आबा व अजदाद ख़त्म हो गए तो वो जायदादों के रिकॉर्ड्स वगैरह ये मिलना काफ़ी मुश्किल काम है। हम ये चाहते हैं कि रेवेन्यू डिपार्टमेंट और वक्फ के लोगों को मिला के एक क्लब करके एक दोनों के ज़रिए से एक काम लें, अगर लेना चाहते हैं तो इसके लिए भी काफ़ी वक्त लगेगा। हम इस 5 तारीख़ की जो तारीख़ दी गई है उसको हटा के उसको आगे लेके जाके उनके ज़रिए से काम लेके ये काम करना चाहिए। हम ये बात कह रहे हैं। हमारा मुतालबा हुकूमत से यही है कि इसको अच्छा खासा वक्त लगेगा तो वक्त दीजिए इसके लिए, हम ये चाहते हैं।
CM.